Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
అహల్యాబాయ్ హోల్కర్ మూడు వందల జయంతి ఉత్సవాల సందర్భంగా నీలకంఠేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజ మరియు హారతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లోకమాత మహారాణి అహల్యాబాయి హోల్కర్ హిందూ దేవాలయాలకు గొప్ప మార్గదర్శకురాలు మరియు నిర్మాణకర్త అన్నారు. ఆమె భారతదేశం అంతటా వందలాది దేవాలయాలు మరియు ద్వారకా నుంచి మొదలుకొని వారణాసి, ఉజ్జయిని, నాసిక్, గయా, వైద్యనాథ్ ఆలయం, మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో ధర్మశాలలు నిర్మాణం చేశారన్నారు. పదిహేడు వందల ఎనభైలోనే ప్రసిద్ధి కాశీ విశ్వనాథ ఆలయ పునరుద్ధరణ మరియు మరమ్మత్తు ఆమె అత్యంత ముఖ్యమైన కృషి ఉందన్నారు. అహల్యాబాయ్ పాలనలోనే పక్షపాతం లేకుండా న్యాయ పరిపాలన నిర్వహించడంలో ఖ్యాతిని సంపాదించిందని, దానికి ఉదాహరణ ఆమె తన ఏకైక కుమారుడిని ఏనుగుతో చితకబాది మరణశిక్ష విధించటం అన్నారు. ఆమె తన పాలనలోని పిల్లలు లేని వితంతువుల ఆస్తిని జప్తు చేసే సాంప్రదాయ చట్టాన్ని తొలగించడంతో సహా కొన్ని మైలురాయి నిర్ణయాలు కూడా తీసుకుందన్నారు. ఈ దేశ ప్రజలు ఎమర్జెన్సీ విధించి హిందువులకు బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసిన ఇందిరా చరిత్ర కాదు తెలుసుకోవాల్సింది. అహల్యాబాయ్, ఝాన్సీ లక్ష్మీబాయ్, రాణి రుద్రమ్మ, ఛత్రపతి శివాజీని తయారు చేసిన జిజియా బాయ్ లాంటి ధీర వనితల చరిత్ర తెలుసుకోవాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. నేడు సమాజంలో హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను హిందువులుగా అందరం కూడా సంఘటితమై ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు.
మమ సహకుటుంబానాం సహపరివార క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుష్ ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మరక్షణార్థం గోరక్షణార్థం భగవత్ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహారాణి అహల్యాబాయి హోల్కర్ మహారతి సందర్భే ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాణియోపాద్యం హస్తేశర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ప్రతిష్టాపనార్థే సర్వోపచారార్థే అక్షరాణి సమర్పయామి, పుష్పై పూజయామి.
పూర్ణం దదాతి. మరియు పానీది ఏకదా చక్రవర్తి రాజాయ సార్వభౌమాయ మంగళం.
కెమెరా కడ్డం మళ్ళీ సరిగ్గా కెమెరా కడ్డం పెట్టకు, రికార్డింగ్ చేస్తున్నా, ఎడిటింగ్లో మొత్తం బిక్తుంది అది.
పైకి లేపమ్మా, అందరు తీసుకుంటారు ఆరతి. ఆరతి.
అహల్యాబాయి మూడు వందల జయంతి సందర్భంగా ఈరోజు ఇందూరు నగరంలో భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు నీలకంఠేశ్వర ఆలయంలో వీరనారి అహల్యాబాయి హోల్కర్ మహారాణి గారు వారి చిత్రపటానికి పూలమాల మరియు హారతి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అహల్యాబాయి ఏదైతే ఆలోచన, డెబ్బై సంవత్సరాల ఆమె పరిపాలన, ఆమె దక్షత, మహిళా లోకానికి ఆమె ఎనలేని సేవలు ఆమె పరిపాలనలో. ముఖ్యంగా మహమ్మదీల పరిపాలనలో అనేక ప్రముఖ ఆలయాలు ధ్వంసం చేయబడ్డ తర్వాత భారతదేశంలోని అనేక ప్రముఖ ఆలయాల్లో పునర్నిర్మాణం వారి ఆధ్వర్యంలో జరగడం దాని ఆమె గొప్పతనం. ఆ ఆలయాల ప్రాంగణంలో అక్కడ కూడా భక్తులకు ఉండటానికి వసతులు కల్పించడం, ఇది అహల్యాబాయి గారి ఆధ్వర్యంలో ఆమె పరిపాలనలో ఈరోజు కాశీ ఆలయం కానీ, గయా కానీ, మహాకాల్ ఆలయం కానీ అనేక ఆలయాలు ఇవాళ పునర్నిర్మాణం జరిగి ఈ రోజు వరకు కూడా అక్కడ ఆమె ఒక గుర్తింపు. ముఖ్యంగా మన ఇందూరు జిల్లాలోనే కందకుర్తిలో శివాలయ నిర్మాణం కూడా ఆమె పరిపాలనలో జరిగింది. ముఖ్యంగా ఆమె పరిపాలన ఎట్లా అంటే న్యాయబద్ధంగా. ఒకానొక సమయంలో ఆమె కొడుకు తప్పు చేస్తే కూడా ఏనుగులతోటి తొక్కించి ఆయనకి శిక్ష విధించాలని ఆమె తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు మహిళా లోకము ఎలా ముఖ్యంగా ప్రముఖ ఆలయాల నిర్మాణం, అక్కడ వసతులు యాత్రికులకు, దాంతోపాటు ఆమె ఈ రోజు వరకు కూడా మూడు వందల సంవత్సరాలైనా కానీ ఆమె జీవితము స్థిర ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే ఆమె గొప్ప పరిపాలన. ఏదైతే కాంగ్రెస్ పరిపాలనలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో బలవంతంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించి ఈరోజు సమాజాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. అటువంటి మహిళలను కాదు గుర్తు చేసుకోవాల్సింది. ఈరోజు ఈ తరము వీరనారి అహల్యాబాయి గారి చరిత్ర కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి చరిత్ర కానీ, శివాజీ మహారాజ్ తల్లిగారైన జిజాబాయి గారి చరిత్ర కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అనేక ఆలయాలు ఈ సంవత్సరన్నర కాలంలో అనేక ఆలయాలు ఇతర మతస్థులతోటి ధ్వంసం చేయబడతా ఉన్నాయి. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. హిందువులందరూ కూడా ఐక్యమత్యమై వాటి పరిరక్షణ కానీ వాటి పునర్నిర్మాణం కానీ మనం కలిసికట్టుగా ఉంటూ మనం కూడా మన ఆలయాలని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు దేశంలో ప్రముఖ జ్యోతిర్లింగ ఆలయాలతో పాటు ప్రముఖ ఆలయాల పునర్నిర్మాణం జరుగుతుందంటే అది అహల్యాబాయి గారి గొప్పతనం అని చెప్పుకుంటూ మరొక్కసారి ఆమె మూడు వందల జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.